పంచదార కంటే బెల్లం మంచిదని అందరికీ తెలుసు. ఎందుకంటే కెమికల్ పంచదారకు ఉన్నంతగా బెల్లానికి ఉండదు. ఇమ్యూనిటీ కానీ, కఫాలు, దగ్గులు, శ్లేష్మాల విషయంలో కానీ ఇట్లాంటివి పంచదార అంత హాని బెల్లం కలిగించదు అనుకుంటూ ఉంటాం. మరి బెల్లములో కూడా తాటి బెల్లం మంచిదా, మరి ఆర్గానిక్ చెరుకు బెల్లం మంచిదా అని సందేహం చాలామందిలో ఉంటుంది. ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు అండి, మామూలుగా అందరూ వాడే చెరుకు బెల్లం కంటే తాటి బెల్లమే అన్ని విధాలా బెస్ట్. అసలు కంపేర్ చేయడానికి లేనన్ని గొప్ప ఫలితాలు తాటి బెల్లంలో ఉన్నాయి. తాటి బెల్లం మూడింటికి ఫేమస్, అది తెలుసా? నెంబర్ 1గా B1 vitamin, number 2 B2 vitamin. ఈ రెండు విటమిన్లు చాలా రిచ్గా తాటి బెల్లంలో ఉంటాయి. నరాల బలానికి కావాల్సింది ఈ B1 B2 బాగా ఉంటాయి. అందుకని మంచిది తాటి బెల్లం. దానికి అన్నిటికంటే హయ్యెస్ట్ ఐరన్ ఉన్న ఫస్ట్ ఆహారం తాటి బెల్లమే. తాటి బెల్లంలో ఉన్నంత ఎక్కువ ఐరన్ ఏ ఆహారంలోనూ అందులో నాలుగో వంతు కూడా ఉండదండి. అంత ఎక్కువ ఐరన్ కంటెంట్.